Super star Mahesh Babu ప్రస్తుతం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రీకరణలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. మరో ఐదు రోజుల్లో ఈ మూవీ టైటిల్ ఫస్ట్ లుక్ విడుదల చేయనున్నారు. ఇప్పటికే ఈ మూవీ ప్రమోషన్స్ షురూ చేసింది చిత్ర యూనిట్. అయితే మహేష్ కెరీర్ లో ఎన్నో హిట్ చిత్రాల్లో నటించారు. అలాగే పలు చిత్రాలు నిరాశపరిచాయి. అర్జున్ సినిమాలో ఆండాళ్ గుర్తుందా? ఆమె చెల్లెలు తెలుగులో క్రేజీ హీరోయిన్ ఎవరంటే సూపర్ స్టార్ మహేష్ బాబు ఎన్నో హిట్ చిత్రాల్లో నటించిన సంగతి తెలిసిందే. మురారి, ఒక్కడు, అతడు, పోకిరి వంటి హిట్ చిత్రాలతో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. అయితే మహేష్ కెరీర్ లో ఎన్నో హిట్ చిత్రాల్లో నటించినప్పటికీ పలు సినిమాలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఒకానొక దశలో వరుస ఫ్లాప్లతో మహేష్ సతమతమయ్యారు. అలాంటి చిత్రాలు అర్జున్ ఒకటి. మహేష్ బాబు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రానికి డైరెక్టర్ గుణశేఖర్ దర్శకత్వం వహించారు. ఈ మూవీ విడుదలై దాదాపు ఇరవై ఏళ్లు పూర్తయింది. కానీ టీవీలో మాత్రం ఈ చిత్రానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పటికీ సినిమాలోని సాంగ్స్ యూట్యూబ్ లో తెగ వైరల్ అవుతుంటాయి. బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్ తో ఈ చిత్రాన్ని నిర్మించారు. డైరెక్టర్ గుణశేఖర్ తెరకెక్కించిన ఈ చిత్రంలో శ్రియా శరణ్ కథానాయికగా నటించగా రాజా, కీర్తిరెడ్డి కీలక పాత్రలు పోషించారు. అలాగే తనికెళ్ల భరణి, మురళీమోహన్, ప్రకాష్ రాజ్ ముఖ్య పాత్రలు పోషించారు. ఇందులో మరో హైలైట్ పాత్ర ఆండాళ్ ఒకటి. ఈ పాత్రలో ఒకప్పుడు హీరోయిన్ సరిత నటించారు. ఒకప్పుడు తెలుగులో ఆమె తోపు హీరోయిన్. ఎన్నో హిట్ చిత్రాలు నటించి కథానాయికగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే హీరోయిన్ గా అవకాశాలు తగ్గిన తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన ఆమె విలన్ పాత్రలు సైతం పోషించింది. అర్జున్ సినిమాలో ఆండాళ్ పాత్రలో విలన్ నటించింది. ఇందులో తన పాత్రకు ప్రాణం పోసింది. అయితే సరిత చెల్లెలు సైతం ఒకప్పుడు తెలుగులో క్రేజీ హీరోయిన్. ఇప్పుడు ఆమె కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సెటిల్ అయింది. ఆమె పేరు విజి చంద్రశేఖర్. ఈ పేరు చెబితే అంతగా గుర్తుపట్టకపోవచ్చు, కానీ అఖండ సినిమాలో బాలకృష్ణ తల్లి పాత్ర అంటే టక్కున గుర్తుపట్టేస్తారు.